Sir నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, A P next C M?
Y S Jaganmohan Reddy
Daring and dashing Jaganmohan Reddy వస్తారండి.
Okay, why Jagan sir? ఎందుకు జగన్ మళ్ళీ రావాలని కోరుకుంటారు?
ఎన్నో
అన్ని పథకాలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఎంతోమంది పేదలకు పేదలకు ఎంతవరకు చేయలేని ఏ సీఎం కూడా చేయలేని పనులు జగన్ చేశాడు.
జగన్మోహన్ రెడ్డి
ఎంతోమంది విద్యార్థులు చదువుకోలేని విద్యార్థులు, ఇంటి దగ్గర కూర్చున్న విద్యార్థులు కూడా ఫీ ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో chandrababu నాయుడు చేయలేని పనులు కూడా కొత్త కొత్తగా స్కూళ్ళు సిబిఎస్ఈ సిలబస్తో గవర్నమెంట్ది ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం ఓపెన్ చేసి చాలామందికి ఉపకారం చేస్తున్నాడు. ఒక పేద పేద కుటుంబాల్లో చదువుకోలేని వారు కూడా ఈరోజు విద్యా విద్య విద్యా అర్హతల్లో మంచి నెంబర్ వన్ ర్యాంకులు తెచ్చుకొని మంచి మంచి చదువుల్లో పెద్ద కేడర్లో వెళ్తున్నారండి.
ఓకే, అంటే లోకేష్ గారు అన్నారు జగన్ గారిది రౌడీ పాలన, చిన్న పిల్లల మీద కేసులు పెడుతున్నారు అంటున్నారు, దానిపైన మీరు ఏమంటారు?
లోకేష్ గారు ఏమన్నారంటే ఎక్కువ కేసులు తెచ్చుకుంటే మంచి పదవులు ఇస్తానని చెప్పారు. మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఎక్కువ కేసులు తెచ్చుకుంటే మీకు మంచి పదవులు ఇస్తా అన్నారు. మరి ఆయనది రౌడీ పాలన, జగన్మోహన్ రెడ్డి రౌడీ పాలన, అది చెప్పండి.
ఓకే సార్, ఇంకొక విషయానికి వస్తే అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద అరెస్ట్ చేశారు chandrababu గారిని, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాబట్టి జైల్లో ఉన్నాడు, లేకపోతే పది నిమిషాలు బయటకు వచ్చేస్తాడు.
ఓకే, అంటే మనం చూస్తున్నాము రీసెంట్గా కొడాలి నాని వైసీపీ మంత్రి pawan kalyan గారికి షేక్ హ్యాండ్ ఇచ్చారు, దానిపైన మీ కామెంట్స్ ఏంటి?
ఆయన మామూలుగా ఫేవర్గా నేను ఇస్తాను. ఇప్పుడు ఇప్పుడు నేను ఎన్టీఆర్ వస్తే నేను షేక్ హ్యాండ్ ఇస్తాను, ఆ విధంగా ఇచ్చాడు. యాక్ట్గా ఇష్టం నాకు. నేను pawan kalyan ఫ్యాను, కానీ నేను జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తాను.
ఓకే, pawan kalyan ఫ్యానా సార్?
అది నేను pawan kalyan fan, Jaganmohan Reddy Chiranjeevi fan first, తర్వాత తమ్ముడిగా pawan kalyan ఫ్యాను. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాను, పవన్ కళ్యాణ్కి ఓటేయను, చిరంజీవికి ఓటేయను.
ఓకే సార్, ఇంకొక విషయానికి వస్తే జగన్ గారు ఈసారి వస్తే ఏపీ ఒక ఇంకా ఏం లేకుండా అయిపోతుంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఈసారి వస్తే ఆర్థికంగా వెనకబడిపోయింది, కరోనా వల్ల అన్ని వల్ల అన్ని అన్ని విధాలుగా వెనకబడింది. ఈసారి వస్తే క్లీన్ చీట్ అయిపోద్ది, ఏం ప్రాబ్లం ఉండదు ఇంకా.
అంటే యువతకు ఉపాధి లేదు, అంటే IT కంపెనీలు లేవు అంటున్నారు కదా సార్.
నెక్స్ట్ ఇప్పుడు అంతా మేము తెలంగాణలో పెట్టేశారు, మాకు తెలంగాణలో పెట్టేస్తాము.
పదిహేను సంవత్సరాల్లో chandrababu నాయుడు ఏం చేశాడండి చెప్పండి?
బడ్జెట్ అనేది తెలంగాణలో ఉండిపోయింది. ఆంధ్ర కొత్తగా రాష్ట్రం ఏర్పడింది కనుక ఆంధ్ర వెనకబడి ఉంది. ఇప్పుడు అది డెవలప్ అవ్వాలంటే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి దాన్ని మనం ఇచ్చేసుకుంటున్నాం. అది
పాలన మొత్తంలో పాలన మొత్తంలో రెండు సంవత్సరాలు కరోనాలోనే పోయింది జగన్మోహన్ రెడ్డికి.
ఓకే, ఒక్క ము
ప్రజల్లో ఎటువంటి ఆక ఆటంకాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కరోనా నుంచి బయటపడి ఎన్నో మరణాలు కూడా లేకుండా చాలా బాగా ప్రభుత్వం పథకాలు అందించేసాడు. రెండున్నర సంవత్సరాల్లో ఇంత గొప్పగా ఇది చేశాడు. నలభై సంవత్సరాలు ఇంత అనుభవం కలిగిన chandrababu ఏం చేశాడు చెప్పండి? అది
అంటే కళ్యాణ్ గారికి భయపడుతున్నారు వైసీపీ నాయకులు అంటున్నారు.
అసలు మేము జోకర్గా చూస్తున్నాం. మాకు ఏ పోలు ఎంత, pawan kalyan అంతే,
ఓకే, అంటే నెక్స్ట్ అంటే tdp janasena పొత్తుతో ఉంది కదా, ఆ పార్టీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కదా సార్?
ఏమి చేయలేరు, ఎంత కూడా పీకలేరు.
ఓకే,
పందులు గుంపుగా వస్తాయండి, సింహం సింగిల్గా వస్తుంది.
ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి, ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి ఆయనే
పందులు గుంపుగా వస్తే సింహం సింగిల్గా ఉంటుంది.
అది
ఓకే, ఒక్క ముక్కలో జగన్ గురించి ఏం చెప్తారు?
Best C M.
Thank you sir. మీరు చెప్పండి.